హాయ్ అండి, welcome back to our channel Nee Sneham Telugu channel. నేను మీ నానిసుని. నేను విన్న చిన్న కథలో భాగంగా ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అదేంటంటే, మనం నిండైన హృదయంతో, భక్తితో, చాలా మంచి మనసుతో కోరుకున్న ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది అనే దానికి చిన్న ఉదాహరణ ఈ కథ. ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడండి. అతనికి ఒక మందుల షాపు ఉంది. అదే అతని జీవనాధారం. ప్రతిరోజు ఉదయాన్నే ఆ మందుల షాపుని ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే ఒక చిన్న కృష్ణుడి ఫోటో ఉండేదంటండి ఒక మూలన. ప్రతిరోజు దాన్ని తుడిచి దానికి దీపము ధూపము అన్నీ వేసి ఒక నమస్కారం సమర్పించి అప్పుడు తన వ్యాపారం చూసుకునేవాడంట. తన కొడుకు కూడా తన చదువుని ముగించుకున్న తర్వాత తండ్రితో పాటే ఆ షాప్లోనే పని కూర్చునేవాడంట, పనిచేస్తుండేవాడంట వచ్చి. అయితే ఇదంతా ఆ కొడుకు ప్రతిరోజు చూసేవాడంట. చూసి నవ్వుకునేవాడంట. మా నాన్న ఏంటి రోజు దేవుడు అంటాడు, ఆ ధూపాలు దీపాలు అంటాడు, ప్రతిరోజు దేవుడికి దండం పెట్టండి ఏ పని చేయడు అని తనలో తాను నవ్వుకునేవాడంట. అయితే ఇవన్నీ కూడా తండ్రి గమనిస్తూనే ఉన్నాడంట. గమనిస్తూనే ఉండి ఒకరోజు కొడుకు అన్నాడంట, నాన్న అందరూ కూడా సైన్స్ ఎంత అభివృద్ధి చెందింది, సైన్స్లో ఎన్ని విషయాలు కనుక్కుంటున్నారు, ఇంకా దేవుడు భక్తి అంటా ఉంటావు ఏంటి నాన్న అన్నాడంట కొడుకు తండ్రితోటి. అంటే తండ్రి చిన్న చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడంట. భగవంతుడి మీద విశ్వాసం వీడికి ఎప్పుడు కలుగుతుందా అని అని చెప్పేసి అని అనుకునేవాడంట తండ్రి. సరే చదువుకున్న పిల్లలు కదా వినరు అని చెప్పేసి అని ఊరుకునేవాడంట. అయితే కొన్నాళ్ళకి అతనికి సుస్థి చేసింది ఆ తండ్రికి. చేసి ఇంకా తన చివరి కాలంలో ఉండంగా అప్పుడు కొడుకుని పిలిచి చెప్పాడంట, నాన్న నాకు ఒక కోరిక ఉంది తీరుస్తావా అని. అంటే ఏంటి నాన్న చెప్పండి, మీకు ఎలాంటి కోరుకున్నా నేను తీరుస్తాను అని అంటాడంట కొడుకు. అప్పుడు తండ్రి చెప్తాడంట, మన షాప్లో ఒక చిత్రపటం ఉంది కదా కృష్ణయ్యది, ప్రతిరోజు నువ్వు షాపు ఓపెన్ చేయగానే నేను ఎలా చేస్తానో అలా ప్రేమగా భక్తిగా ధూపము దీపము వేసి ఒక నమస్కారం, నిండుగా నమస్కారం చెయ్యి నిండు మనసుతోటి అని చెప్పి చెప్తారంట. నీకు ఎప్పుడైనా ఆపద సంభవిస్తుంది, ఇది నా చెయ్యి దాటిపోయింది అని అనుకున్న టైంలో ఆ భగవంతుడి మీద విశ్వాసం ఉంచు, నాకు కావాల్సింది ఇదేనా అన్నా అని అంటాడంట తండ్రి. కొడుకు అంటాడంట, తప్పకుండా నాన్న, నీ చివరి కోరిక నేను తప్పకుండా తీరుస్తాను, ఆ మీరు చెప్పినట్లే చేస్తాను అని చెప్పేసి అని చెప్తాడంట. తండ్రి కాలం చేశాడు. కొడుకు ఆ షాపు బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ప్రతిరోజు తండ్రి చెప్పినట్లే, తనకి నమ్మకం ఉన్నా లేకపోయినా తండ్రికి మాట ఇచ్చాడు కనుక తను చెప్పినట్లే మాట ఇచ్చినట్లే ప్రతిరోజు కృష్ణయ్యకి ధూపము దీపము వేసి రెండు పువ్వులు సమర్పించి భక్తితో నిండు మనసుతో ఎటువంటి ఆలోచనలు లేకుండా, చెడు ఆలోచనలు లేవు, ఇప్పుడు మంచి ఆలోచనలు లేవు. అంటే భగవంతుడి మీద నమ్మకము లేదు, అలానే భగవంతుడు లేడు అనే ఆలోచన కూడా అతను రానివ్వట్లేదు, తండ్రికి మాట ఇచ్చాడు కనుక. అలా అతను ఆ కృష్ణుడికి ప్రేమగా భక్తిగా ఒక నమస్కారం చేస్తున్నాడు. ఇది ఇలా జరుగుతుండగా ఒకరోజు బాగా వర్షం పడుతుందంట, కరెంటు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉందంట. చాలా జోరున వర్షం, కుంభవృష్టి కురుస్తుందంట. కురుస్తుంటే చూస్తున్నాడంట. చూస్తుంటే అంతలోకి ఒక బాబు వచ్చాడంట. ఒక మందుల చీటి చూపించి, అన్నా ఈ మందుల చీటీలో ఉన్న మందేంటో గానీ నీ దగ్గర ఉందా? ఇది తాగితే గానీ మా అమ్మ బ్రతకదని డాక్టర్ గారు చెప్పారు, ఈ మందుంటే ఇస్తావా అన్నా అని చెప్పేసి అని అడిగాడంట. ఆ మందుల చీటీ చూసిన ఇతను, ఆ ఉంది ఉంది నా దగ్గర ఉంది ఈ మందు, సరే ఇస్తాను అని చెప్పేసి లోపలికి వెళ్ళి మందు తీసి ఇచ్చాడంట. ఆ కుర్రాడు ఆ మందు సీసా తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపటికి కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన తర్వాత ఇతను కౌంటర్ వైపు చూసి నిర్ఘాంతపోయాడు. ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి అని తర్జన భర్జన పడిపోయి అంతటి కుంభవృష్టి వర్షం బయట కురుస్తున్న చెమటలు కారిపోయింది ఇతనికి. ఏంటంటే విషయం, కొంతసేపటి క్రితమే ఒక అతను ఎలకల మందు తీసుకొని వెళ్ళి అది వద్దని చెప్పి తిరిగి ఇచ్చేసి వెళ్ళాడు. కరెంట్ వచ్చాక లోపల పెడదామని కౌంటర్ పైనే ఉంది. ఇతనిచ్చిన ఆ మందు బాటిల్ని ఆ పిల్లవాడు తీసుకోకుండా ఆ చీకట్లో ఆ మందు బాటిల్ పక్కనున్న ఆ ఎలకల మందు సీసాను తీసుకెళ్ళిపోయాడు. అసలు అతను ఎవరో తెలియదు, పైగా ఆ అబ్బాయి నిరక్షరాస్యుడిగా ఉన్నాడు, చిన్న పిల్లాడు, అతనికి చదవటం వచ్చో రాదో, అసలు ఎలాగా ఇప్పుడు అనేది చాలా గాబరా అయిపోయింది ఆ షాప్ అతనికి. వెంటనే ఆ ఆపద టైంలో తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చినాయి. గుర్తొచ్చి వెంటనే కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి మోకరిల్లి, స్వామి నాకు చాలా భయంగా ఉంది, ఇప్పుడు ఆ పిల్లోడు నిరక్షరాస్యుడు, ఆ మందు తీసుకెళ్లి వాళ్ళ అమ్మకిస్తే ఆ విషం తాగి ఆ తల్లి ఏమైపోతుందో, నాకు చాలా కంగారుగా ఉంది, ఈ ఆపద నుంచి గట్టెక్కించే దారి నీవే చూపగలవు, ఆ తల్లికి కానీ బిడ్డకి కానీ ఏం కాకూడదు, ఆ బిడ్డ అనాథ అవ్వకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా ఎంతో భక్తితో ఎంతో వినమ్రంగా వేడుకున్నాడు కృష్ణయ్యని, కృష్ణయ్య దగ్గర మోకరిల్లి. అలా వేడుకున్నాడో లేదో ఆ బాబు వెంటనే తిరిగి వచ్చాడు. అన్న, ఈ కుంభవృష్టి వర్షంలో ఆ మందు సీసా తీసుకెళ్తుంటే జారి పడిపోయానన్న, మందు సీసా కూడా పగిలిపోయింది, నాకు ఇంకొక మందు సీసా ఉంటే ఇస్తావా అని అడిగాడంట. ఇతనికి కళ్ళ నిండా నీళ్లు పొంగి వచ్చినాయి అంట ఆ మాట వినంగానే. ఇంత త్వరగా కృష్ణయ్య నా మాట విన్నారా, నా మాట ఆలకించారా అని చెప్పేసి అని తన్మయత్వానికి లోనై ఫస్ట్ వెంటనే తేరుకొని, ఆ బాబు ఆ ఉంది ఉంది నా దగ్గర ఇంకో మందు సీసా ఉంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అని ఆ మందు సీసానిచ్చి పంపించాడంట. చూసారా, మంచి హృదయంతో, నిర్మలమైన మనస్సుతో, భక్తితో అతను వేడుకున్న కోరిక వెంటనే ఆ భగవంతుడు విన్నాడు. మనం ఎప్పుడైతే దయతో ఉంటామో, మనం ఎప్పుడైతే మంచి మనసుతో ఒక కోరికని మనం కోరుకుంటామో భగవంతుడిని నిశ్చలమైన ప్రేమతోటి భక్తితోటి, ఆ కోరిక వెంటనే భగవంతుడు వింటాడు, మన కోరిక నెరవేరుస్తాడు. అప్పుడు అతడు అనుకున్నాడు, ఈ సమస్త విశ్వాన్ని నడిపించేవారు ఎవరో ఉన్నారు, ఇన్నాళ్ళు భగవంతుడు లేరని నేను అనుకున్నాను, విశ్వాసమే లేకపోయింది. నా తండ్రి మాట కోసం, నేను ఇచ్చిన మాట కోసం నేను ఇట్లా చేస్తున్నాను, కానీ రోజు భక్తి విశ్వాసం అనేది అనేది ఏంటనేది నేను నాకు ఇవాళే రుచించింది, ఇవాళే తెలిసింది దాని రుచి ఏంటనేది అని చెప్పేసి అని భగవంతుడిని చూస్తూ కళ్ళెంట నీళ్లు ధారాపాతంగా కారిపోయినాయి ఏంటండి అతనికి. ఎప్పుడైనానండి ప్రేమతో భక్తితో నిండైన మనస్సుతో కోరుకున్న కోరిక ఏదైనా సరే భగవంతుడు ఆలకిస్తాడు, అది నెరవేరేలా చేస్తాడు. సముద్రంలో నీళ్ళు ఎన్నున్నా ఒక బిందెడు మంచినీళ్లకు ఉండే విలువ ఇంకా దేనికి ఉండదు. అలాగే మన దగ్గర డబ్బు ఎంత ఉన్నా కానీ మంచి మనసు లేకపోతే చాలా కష్టం. అతను ఎంత నిండైన మంచితో తన తండ్రి చెప్పిన మాటను జవదాటకుండా పాటించి ఎంత నిర్మలమైన మనసుతో ఒకళ్ళ గురించి, అంటే ఇతను చేసిన తప్పేమి లేదు అక్కడ, ఆ పిల్లవాడు పొరపాటున ఆ ఇచ్చిన సీసా కాకుండా వేరే తీసుకెళ్ళిపోయాడు. అయినా కానీ ఆ తల్లికి ఏం కాకూడదు, ఆ బిడ్డకి ఏం కాకూడదు అన్న నిర్మలమైన మనసుతో కోరాడు చూడండి. అది ఆ మంచి మనసుకి భగవంతుడు ఎప్పుడూ కూడా సహకరిస్తాడండి. ఒకరి మంచి మనం ఎప్పుడైతే కోరుకుంటామో మన మంచి భగవంతుడు తప్పకుండా కోరుకుంటాడు, తప్పకుండా దీవిస్తారు మనల్ని. అదండి ఇవాళ కథ, నేను విన్న చిన్న కథ. ఎలా ఉంది? బాగుందా? బాగున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మరొక మంచి చిన్న కథతో, నేను విన్న చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye. Thank you all.